Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఏపీ రాష్ట్ర మహిళలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళా దినోత్సవం సందర్భంగా పండగ లాంటి కార్యక్రమం అయితే అమలు చేశారండి. అందులో భాగంగా రాష్ట్ర మహిళలకు, ముఖ్యంగా డ్వాక్రా మహిళల సంఘాలకు ఉద్దేశిస్తూ రెండు శుభవార్తలు విడుదల చేశారు. చెప్పిన శుభవార్తలు ఏంటి, మహిళలకు మహిళా దినోత్సవం రోజు అర్ధరాత్రి నుంచి అమలు కాబోతున్న పథకాలు ఏంటి, వీటికి సంబంధించిన పూర్తి వీడియోలో చెప్తాను. మొత్తానికి మహిళలు ఎదురు చూస్తున్న అప్డేట్ అయితే విడుదలయ్యింది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఆయన చేతుల మీదుగా 1826 కోట్లను విడుదల చేశారు. ఇవి ఏ ఏ పథకాలకు విడుదల చేశారు, అర్హతలు ఎవరెవరు, రెండవ సిలిండర్ ఎక్కడ వెళ్ళి తీసుకోవాలి అనే విషయాలన్నీ చెప్తాను. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకునే ముందు ఏపీ రాష్ట్ర పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు వస్తున్న వివరాలు మీరు మిస్ కాకుండా తెలుసుకుంటూ ఉండాలనుకుంటే ముఖ్యంగా మహిళలు తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేయండి. మహిళలు లైక్ చేయడమే కాకుండా పక్కనే కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అప్డేట్లోకి వెళ్తే ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన హెలికాప్టర్లో వచ్చి భారీ సభ అనుగుణంగా మహిళలకు డ్వాక్రా సంఘాలకు 1826 కోట్లను ఒకేసారి చెక్కు రూపంలో విడుదల చేయడం జరిగింది. దీంతో మహిళలు వారి యొక్క జీవనోపాధి కోసం డ్వాక్రా సంఘాలకు వడ్డీ లేని రుణం 20 లక్షల వరకు బ్యాంకుల ద్వారా అందించేందుకు ఆయన చెక్కు విడుదల చేశారు. ఇక నుంచి డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా 20 లక్షల వరకు వడ్డీ లేని రుణాన్ని తీసుకోవచ్చు. రేపటి నుంచి కూడా మీ మీ యొక్క డ్వాక్రా గ్రూప్ లీడర్తో కలిసి బ్యాంకుల ద్వారా ఈ లోన్స్ తీసుకొని డ్వాక్రా మహిళలు వారి యొక్క స్వలాభం కోసం వారి కాళ్ళ మీద నిలబడేందుకు రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ లేని రుణాలు అమలు చేశారండి. వీటితో పాటు మరో శుభవార్త కూడా రాష్ట్ర ప్రభుత్వం వినిపించింది. రాష్ట్ర మహిళలకు రెండవ సిలిండర్ సంబంధించి ఈ నాదెండ్ల మనోహర్ గారు కీలక ప్రకటన చేశారు. రెండవ సిలిండర్ ఇక మార్చి హోలీ సందర్భంగా స్టార్ట్ చేస్తున్నారు అని చెప్పి గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఇది ఈరోజు అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.